రీసెంట్గా సంచలన స్థాయిలో కలెక్షన్స్ రాబడుతున్న చిత్రం స్త్రీ 2. 400 కోట్లతో స్త్రీ 2 కలెక్షన్స్. బాలీవుడ్లో భారీ అంచనాలతో వచ్చిన స్త్రీ 2 చిత్రం వరల్డ్ బాక్సాఫీస్ వద్ద సంచలనాలు సృష్టిస్తుంది. శ్రద్ధా కపూర్, రాజ్ కుమార్ రావ్, తమన్నా భాటియా, పంకజ్ త్రిపాఠి లాంటి తదితర నటులు నటించిన ఈ చిత్రం కొత్త రికార్డులను క్రియేట్ చేస్తుంది. ఈ చిత్రం హిందీ సినిమా ట్రేడ్ పండితుల అంచనాల ప్రకారం మంచి కలెక్షన్స్ సాధిస్తుంది. గత 7 రోజుల్లో ఎన్ని కోట్ల కలెక్షన్స్ వసూలు చేసింది, ఏ రేంజ్ లాభాలను సొంతం చేసుకున్నది అనే వివరాల్లోకి వెళితే, అమర్ కౌశిక్ దర్శకత్వంలో నిర్మాతలు దినేష్ విజన్, జ్యోతి దేశ్ పాండే నిర్మించిన ఈ చిత్రంలో పంకజ్ త్రిపాఠి, అపరాక్షి ఖురానా కీలక పాత్రల్లో నటించారు. 2018 సంవత్సరంలో రూపొందిన స్త్రీ అనే బ్లాక్ బస్టర్ చిత్రానికి సీక్వెల్గా స్త్రీ 2 సినిమాను రూపొందించారు. టాప్ యాక్టర్ల రెమ్యునరేషన్లు, పాపులర్ టెక్నీషియన్స్ ఈ సినిమాకు పనిచేయడంతో నిర్మాణ వ్యయం భారీగానే అయింది. ఈ సినిమాను సుమారు 80 కోట్లతో నిర్మించడం జరిగింది. స్త్రీ 2 చిత్రం తొలి రోజు నుంచే పాజిటివ్ టాక్తో దూసుకెళ్తుంది. రిలీజ్ కంటే ముందే ఒకరోజు ప్రీమియర్లు ప్రదర్శించగా 9 కోట్ల రూపాయల కలెక్షన్స్ నమోదయ్యాయి. ఇక తొలి రోజు 52 కోట్లు, రెండో రోజు 31.5, మూడో రోజు 44 కోట్లు, నాలుగో రోజు 65 కోట్ల రూపాయలు కలెక్ట్ చేయగా ఐదో రోజు 58 కోట్ల రూపాయలు కలెక్ట్ చేసింది. ఈ చిత్రం విడుదలైన అన్ని చోట్ల భారీ ఆక్యుపెన్సీని నమోదు చేసింది. దక్షిణ భారతదేశంలో బెంగళూరు, హైదరాబాద్, చెన్నై తదితర ప్రాంతాల్లో రికార్డ్ ఆక్యుపెన్సీ నమోదు చేసింది. ఇక ఢిల్లీ, ముంబై, లక్నో, భోపాల్, పూణే వంటి నగరాల్లో అయితే ప్రత్యేకంగా చెప్పాల్సిన పని లేదు. ఇక ఏడో రోజు కూడా స్త్రీ 2 చిత్రం భారీగా వసూళ్లను సాధించింది. ఆగస్టు 15వ తేదీ నుంచి ఈ చిత్రం కలెక్షన్ల జైత్రయాత్రను కొనసాగిస్తుంది. గత 6 రోజులుగా రికార్డు స్థాయి కలెక్షన్స్ సాధిస్తున్న ఏడవ రోజు మాత్రం 12 కోట్ల రూపాయలకే పరిమితమైంది. దాంతో ఈ చిత్రం దేశీయంగా 380 కోట్ల రూపాయలు రాబట్టింది. ఇక ఓవర్సీస్లో కూడా స్త్రీ 2 చిత్రం వసూళ్ల కుంభవృష్టిని తలపిస్తుంది. ఈ చిత్రం నార్త్ అమెరికా, యూకే, ఆస్ట్రేలియాలో రికార్డు కలెక్షన్స్ నమోదు చేసింది. ఈ చిత్రం ఇప్పటికే $14 మిలియన్ కలెక్షన్స్ అంటే ఇండియన్ కరెన్సీలో 118 కోట్ల రూపాయల కలెక్షన్స్ను రాబట్టింది. ఇంకా స్ట్రాంగ్గా వసూళ్లను రాబట్టే అవకాశాలు స్పష్టంగా కనిపిస్తున్నాయి. ఈ చిత్రం ఇప్పటికే 500 కోట్ల రూపాయలకు పైగా వసూళ్లను రాబట్టినట్టు ట్రేడ్ వర్గాలు చెబుతున్నారు. ఇదిలా ఉండగా యంగ్ రెబల్ స్టార్ ప్రభాస్ నటించిన కల్కి చిత్రం కలెక్షన్లు పలు చోట్ల ఈ సినిమా అధిగమిస్తుంది. హిందీ వర్షన్ కల్కి మూవీ సాధించింది 375 కోట్ల లైఫ్ టైమ్ కలెక్షన్స్ని స్త్రీ -2 సినిమా అధిగమించి కొత్త రికార్డును సాధించబోతుందంటూ ట్రేడ్ వర్గాలు అంచనా వేస్తున్నారు. అయితే Prabhas Bollywood non local hero కావడం కూడా కలెక్షన్లపై ప్రభావాన్ని.